ఇక మా ప్రతినిధి రాజమండ్రి నుంచి సత్య సిద్ధంగా ఉన్నారు. రాజమండ్రిలోని రాజేంద్ర నగర్ లో సత్య సిద్ధంగా ఉన్నారు. సత్య, చెప్పండి, అక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైందా? ఆల్రెడీ కొన్ని ఏరియాస్ లో ఉదయం ఆరు గంటల నుంచి సచివాలయ సిబ్బంది అంతా కూడా ఇళ్లకు వెళ్లి పంపిణీ పంపిణీ చేస్తున్న పింఛన్ పంపిణీ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం రాజమండ్రిలో సిచ్యువేషన్ ఏంటి?
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు పాయింట్ లక్షల మందికి ఈరోజు పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఇటు రాజమండ్రితో పాటు అటు కాకినాడ, కోనసీమలో కూడా ఉదయం ఆరు గంటలకే పెన్షన్ల కార్యక్రమం మొదలైంది. ప్రస్తుతం రాజేంద్ర నగర్లో మనం ఉన్నాం. ఇక్కడ ఉదయాన్నే జిల్లా కలెక్టర్తో పాటు ప్రశాంతితో పాటు అలాగే స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కూడా ఇక్కడ చేరుకుని నేరుగా అంటే ప్రజల ఇంటికి నేరుగా వెళ్ళి ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. సాయంత్రం ఆరు లోపే ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తి చేయాలని ఆదేశాలు ఉండడంతో ఉదయం ఐదున్నర ఆరు ప్రాంతంలో మొదలుపెట్టినటువంటి పరిస్థితి. ప్రస్తుతం చూడొచ్చు, వాలంటరీ సంబంధించిన ఇక్కడంతా కూడా వృద్ధులకు పెన్షన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. రాజేంద్ర నగర్లో ఇప్పటికే దాదాపుగా ఐదు నుంచి ఆరు వార్డులు పూర్తిగా కంప్లీట్ అయిపోయి నేరుగా ఆ నేతలే ఇక్కడికి వచ్చి అలాగే వాలంటరీ వ్యవస్థతో పాటు వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తున్నటువంటి కార్యక్రమాన్ని చూడొచ్చు. కొంతమంది వాలంటీర్లు మనతో ఉన్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఎలా ఎలా కొనసాగుతుంది వాలంటీర్, ఎలా స్పందన వస్తుంది?
అందరూ బాగా ఉన్నారండి. అందరూ బాగా రెస్పాండ్ అవుతున్నారు. ఫైవ్ ఓ క్లాక్ నుంచి మేము స్టార్ట్ చేస్తాం ఆల్రెడీ. సో పెన్షనర్స్ కూడా అందరూ రెడీగా ఉన్నారు. మేము బాగా కొనసాగుతుంది. కొంచెం
సాయంత్రం సాయంత్రం లోపు ఆరు లోపు అవగొట్టాలన్నారు కదా, ఆ టార్గెట్ని పూర్తి చేస్తారు.
రీచ్ అవుతామండి.
ఎలా కొనసాగుతుంది మొత్తం వార్డులు?
చాలా బాగా కొనసాగుతుందండి. మార్నింగ్ ఉదయం ఐదింటి కాడి నుంచి మొదలెట్టాం పెన్షన్లు. కరెక్ట్గా ఎనిమిది తొమ్మిది ఐదు కూడా ఇంచుమించు ninety percent ninety five percent పూర్తి అయిపోతుంది. ఏదైతే సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు ఆరు గంటల వరకు పూర్తి అవ్వాలనుకున్న ఆ టైం కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ కూడా పెన్షన్ పూర్తి అయిపోతాయి.
అమ్మా, ఏ విధంగా అనిపిస్తుంది రెండో విడతలో భాగంగా పెన్షన్ల కార్యక్రమం? మీరు వృద్ధురాలుగా
బాగా ఇస్తున్నారండి, అన్నీ బాగా ఇస్తున్నారు. అన్నీ మొన్న నెల బాగా ఇచ్చారు, ఈ నెల బాగా ఇస్తున్నారు. పొద్దున్నే ఆరింటికి ఇచ్చేస్తున్నారు. మా వార్డుకి బాగా చేస్తున్నారండి సత్యబాబు గారు, అన్నీ చూస్తున్నారండి.
ఇది ప్రస్తుతం వృద్ధులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రెండో విడతలో భాగంగా ఎక్కడికక్కడ ఇంటింటికి వెళ్ళి ఈ పెన్షన్ల కార్యక్రమం ఇస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఉదయాన్నే నుంచే అధికారుల సమక్షంలో వాలంటీర్లు, సెక్రటరియట్లు నేరుగా నివాసాలకు వెళ్ళి పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరికీ కూడా అందజేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ రాజమండ్రిలో ఉంది.
Right, thank you Satya.
Srikanth.